Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. ఆగండి ఆగండి, ఇక్కడ చూస్తుర్రా ముద్దలు చూసిరా? ఇవి ఏమంటారు, సత్తి ముద్దలా ఏమంటారు? తెలంగాణలో మాత్రం మక్కలకు వేయి వేయి మక్కలు వేయించి చేసేది సత్తి ముద్దలు అంటారు. మస్తు టేస్ట్ ఉంటుంది. చిన్నప్పుడు మస్తు తిందుము మేము అవి. ఇక ఇప్పుడైతే మీకు ఒక ఐడియా చెప్తా, సూపర్ ఉంటుంది. దసరా special అనుకోండి, నవ్వొద్దు ఎవరు. అండ్ ఇగో ఎట్లుంటుంది అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టే ఉంటుంది, సూపర్ ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. ఇగో పాప్కార్న్ ఫస్ట్ ఒకసారి ఏమైందంటే ఇగో ఇట్లా పాప్కార్న్లో అక్కడ చిన్న చిన్నగా లాస్ట్కు ఉంటాయి అవి. ఇక వేస్తే ఒకరోజు తినరాలేదు, తినరాకపోతే అయితే నేను మిక్సీ చేసి మిక్సీ చేసి ఆయనతో లడ్డూలు చేసిన. ఇక లడ్డూలు చేస్తే ఎట్లుండే అనుకున్నారు, అది మస్తు ఉన్నాయి. ఇప్పుడైతే లడ్డూల కోసమే అవి లాస్ట్కి తీసుకొస్తాను, అవి లడ్డూల కోసమే స్పెషల్గా అవి లాస్ట్ తీసుకొచ్చి ఇప్పుడు ఇగో మా అన్నయ్య తీసుకొచ్చిండు అవి లాస్ట్ లడ్డూలు చేయమని చెప్తున్నా. మా అన్నయ్య పిల్లలకు పిచ్చి ఇష్టం ఇక అవి లడ్డూలు. ఇక ఇవి ఉంటాయి కదా కొంచెం మొత్తం పాప్కార్న్ కానివి, అది టెన్ రూపీస్కి ఒక ప్యాకెటే ఉంటుంది. అది కూడా అంతే, అది కూడా అంతే. ఇక అట్లా మిక్సీ జార్లో మంచిగా రెండు మూడు ఇలాచీలు వేసుకొని ఇక ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇక ఇట్లా ఇక ఇట్లా మీకు పౌడర్ కావాలని అనుకుంటే కొద్ది కొద్దిగా బెల్లం తురుము వేసుకొని మిక్సీ వేసుకోవాలి. లేదు లడ్డూలు కట్టుకోవాలంటే మొత్తం ఇట్లా సగం తీయవలసిన అవసరం ఏం లేదు. ఇగో మీరు షుగర్ వేసుకుంటారా, షుగర్ వేసుకోండి. లేదా పిల్లలకి హెల్తీ కాబట్టి నేను షుగర్ వేయట్లేదు, చూపించడానికి మీకు ఒక స్పూన్ వేసిన. ఇక నేను బెల్లం వేస్తున్నా. ఇక ఇట్లా బెల్లం వేసిర్రు అనుకోండి మస్తు ఉంటుంది. ఇక చూసిర్రా ఇట్లా నేనైతే మొత్తం పౌడర్ చేసిన, ఎందుకంటే ఇప్పుడు నాకు లడ్డూలే అవసరం కాబట్టి మొత్తం వేసేసిన. కొంచెం కొంచెం వేస్తే కొంచెం పొడి పొడిగా ఉంటుంది, మొత్తం వేస్తే కొంచెం మెత్తగా అవుతుంది. ఇక అంతే. మీరు ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారా, నెయ్యి వేసుకుంటారా, ఏమి వేసుకుంటారో మీ ఇష్టం. ఇక సాల్ట్ వేసే వేయడానికి అవసరం లేదు, అవి ఎట్లాగో సాల్టీ సాల్టీగా ఉంటాయి. ఇక చూసిరా ముద్దలు ఎంత మంచిగా కడుతున్నాయో. ఒకవేళ మీకు ముద్దలు కట్టకపోతే కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అది ఒక ఒక్క టీ స్పూను రెండు టీ స్పూన్లు వేస్తే ఇది మొత్తానికి అవుతుంది. అట్లా కట్టుకోవచ్చు. ఇక దాదాపుగా ఇట్లా అవుతుంది. ఇక చూసిరా లడ్డూలు ఎంత మంచిగా ఉన్నాయి, ఎంత నీట్గా లడ్డూలు. ఇక దసరా special అనుకోర్రి, పది రూపాయల పాప్కార్న్ ప్యాకెట్ తోటి పది సత్తి ముద్దలు అవుతాయి. చూసిరా, నచ్చిందా? ప్లీజ్ నచ్చితే మాత్రం మీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి. మీరు లైక్ చేయండి దయచేసి. లైక్ చేయడం వల్ల ఇది చాలామందికి రీచ్ అవుతుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది. ఇక కామెంట్లు అయితే పెట్టుర్రి, సత్తి ముద్దలు మీకు నచ్చినాయా? పది రూపాయలకు పది సత్తి ముద్దలు ఎంత చీప్ అండ్ బెస్ట్ చూసిరా, సూపర్గా ఉన్నాయి. అండ్ టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఘీ వేసుకొని ఇంకా హైలైట్ చేసుకోవచ్చు. ఇక చూసిరా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. చేసిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రండి. ఇది నా ఫస్ట్ దసరా special video అనుకుంటున్నా. తప్పకుండా దీన్ని వైరల్ చేయర్రి, అందరికీ షేర్ చేయర్రి, ఓకేనా? మరి మీరు ఇక్కడ తెలంగాణలో దీన్ని సత్తి ముద్దలు అంటారు, అంటే ఈ ప్రాసెస్లో చేసినాయి, మక్కలను వేయించి చేసినాయి. మీ దగ్గర ఏమంటారో దాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయరు, ఓకేనా? తప్పకుండా నచ్చితే లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, షేర్ చేయరు. Thank you for watching. Bye.